ఎవరైతే వ్యతిరేకమైన మనసు కలిగి ఉంటారో నీ పట్ల, నీ కుటుంబం పట్ల, ఆ వ్యతిరేకమైన వ్యక్తులతో నీ ప్రార్థన జీవితాన్ని బట్టి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు. నీ ప్రార్థన వింటున్న దేవుడు, నీ ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు, నీ ప్రార్థనను బట్టి నీ మీద శ్రద్ధ వహిస్తున్న దేవుడు, నీ ప్రార్థనను బట్టి నీ మీద మనసు పెట్టిన దేవుడు, నీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులతో దేవుడే మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుడు మాట్లాడగా ఎంతటి వ్యతిరేక అయినా సరే తన హృదయము కరిగిపోద్ది, తన హృదయము మెత్తన చేయబడుతుంది, తాను అనుకూలంగా మార్చబడతాడు. ఎట్లా మార్చబడతాడు? అనుకూలంగా మార్చబడతాడు. పేతురు కొర్నేలి కొరకు అనుకూలంగా మార్చబడ్డాడు. నీ ఇంట్లోనైనా సరే, నీ బంధువులైనా, నీ స్నేహితులైనా, నీ ఇరుగు పొరుగు వారైనా, నీకు తెలిసిన వారైనా, తెలియని వారైనా, ఎవరైనా సరే నీకు వ్యతిరేకంగా మనసు కలిగి ఉన్నారా? నీ ప్రార్థన జీవితాన్ని బట్టి దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు. అవసరమైతే గద్దిస్తాడు, అవసరమైతే శిక్షిస్తాడు. దేవుడు మాట్లాడినప్పుడు లోబడకపోతే గద్దిస్తాడు, శిక్షిస్తాడు. ఇంకప్పటికీ లోబడకపోతే లోకంలో కూడా లేకుండా చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడో నీకు తెలియదు, కానీ నువ్వు ప్రార్థన చేస్తే ఆ వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులతో, వారు ఎవరైనా కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఇరుగు పొరుగు వారు, వారు ఎవరైనా కావచ్చు, వారితో దేవుడే మాట్లాడి వాళ్ళ మనస్సును అనుకూలంగా మార్చే శక్తిమంతుడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా.